Tollywood star heroine Kajal Aggarwal ప్రస్తుతం కష్టకాలంలో ఉన్నారు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగొందిన కాజల్ ఇప్పుడు అవకాశాల కోసం ఎదురుచూడాల్సి వస్తుంది. చేతిలో చెప్పుకోదగ్గ ప్రాజెక్టులు లేకపోవడంతో ఆమె అభిమానులు కూడా నిరాశకు గురవుతున్నారు. గత 3 ఏళ్లుగా కాజల్ కెరీర్ ఒడిదుడుకుల్లో సాగుతోంది. ఆచార్య సినిమాతో ఆమెకు బ్యాడ్ లక్ స్టార్ట్ అయిందని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో ఆమె పాత్రను తొలగించటం కాజల్కు పెద్ద షాక్ ఇచ్చింది. ఆ తర్వాత గోస్ట్ సినిమాలో హీరోయిన్గా ఎంపికైనా చివరి నిమిషంలో ఆమెను తప్పించారు. భగవంత్ కేసరి సినిమాలో నటించినా ఆమె పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదు. ఇండియన్ 2 సినిమాతోనైనా తన దశ మారుతుందని కాజల్ ఆశించింది. కానీ అక్కడ కూడా ఆమెకు నిరాశ ఎదురైంది. దర్శకుడు శంకర్ ఆమె పాత్రను ఇండియన్ 3కి మార్చేశారు. అయితే ఇండియన్ 2 ఫలితాన్ని బట్టి ఇండియన్ 3 ఉంటుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం కాజల్ కన్నప్ప సినిమాలో పార్వతీ పాత్రలో నటిస్తున్నారు. ఒకప్పటి టాప్ హీరోయిన్కు మళ్లీ గోల్డెన్ ఛాన్స్ దక్కుతుందా అని ఆమె అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాతోనైనా కాజల్ తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందుతుందా లేదా చూడాలి.